Hello friends, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ భారతదేశానికి కొత్త ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ విజయం సాధించారు. ఇండియా కూటమి అభ్యర్థి జస్టిస్ బి సుదర్శన్ రెడ్డిపై ఘన విజయం సాధించారు. ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో రాధాకృష్ణన్కు నాలుగు వందల యాభై రెండు, సుదర్శన్ రెడ్డికి మూడు వందల తొలి ప్రాధాన్యత ఓట్లు లభించాయి. నూట యాభై రెండు ఓట్ల తేడాతో గెలుపొందిన ఎన్డీఏ కూటమి అభ్యర్థి సిపి రాధాకృష్ణన్. మొత్తం పోలైన ఓట్లు ఒకసారి చూస్తే ఏడు వందల అరవై ఏడు ఓట్లు, వాటిలో చెల్లనివి పదిహేను, తొంభై ఎనిమిది పాయింట్ రెండు శాతం పోలింగ్ నమోదైంది. ఓటింగ్కు గైర్ గైర్హాజరైన పదమూడు మంది ఎంపీలు. సుదర్శన్ రెడ్డికి మూడు వందల ఇరవై నాలుగు ఎంపీల మద్దతుందని భావించిన చివరికి మూడు వందల ఓట్లకే పరిమితమయ్యారు. ఇక గెలుపొందిన సిపి రాధాకృష్ణన్కి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, మల్లి మల్లికార్జున ఖర్గేలు శుభాకాంక్షలు తెలిపారు. ఆర్ఎస్ఎస్ నుంచి భారత ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ప్రయాణాన్ని ఒకసారి చూద్దాం. ఆర్ఎస్ఎస్ కార్యకర్త నుంచి ఉపరాష్ట్రపతి దాకా సిపి రాధాకృష్ణన్ ప్రయాణాన్ని ఒకసారి చూస్తే, తమిళనాడులోని తిరుప్పూర్లో పంతొమ్మిది వందల యాభై ఏడు అక్టోబర్ ఇరవైన అక్టోబర్ ఇరవైన జన్మించిన రాధాకృష్ణన్ చిన్నతనం నుంచే ఆర్ఎస్ఎస్ భావాజాలానికి ఆకర్షితులై పూర్తి స్థాయి కార్యకర్తగా మారారు. జాతీయవాద రాజకీయాలకు ఆదరణ లేని తమిళనాట ద్రవిడ ఉద్యమే ఊపిరిగా సాగే సామాజిక వాతావరణంలో రాధాకృష్ణన్ తన పదహారవ ఏట ఆర్ఎస్ఎస్లో చేరారు. రెండుసార్లు లోక్సభ ఎన్నికల్లో కోయంబత్తూర్ ఎంపీగా ఘన విజయం సాధించారు. రాజకీయ భవిష్యత్తును నిర్దేశించిన కీలక మలుపు పదహారో ఏట ఆర్ఎస్ఎస్లో చేరడం. అప్పటి నుంచే జాతీయవాదం, హిందుత్వం, క్రమశిక్షణ, దేశసేవ వంటి సంఘ్ మౌలిక సిద్ధాంతాలు ఆయనలో బలంగా నాటుకుపోయాయని చెప్పవచ్చు. పార్టీ నిర్మాణం, క్షేత్రస్థాయిలో ప్రజలతో మమేకమవడం, సైద్ధాంతిక స్పష్టత వంటి లక్షణాలను ఆయన అక్కడే అలవర్చుకున్నారు. పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో నాటి జనసంఘ్ తమిళనాడు రాష్ట్ర ఎగ్జిక్యూటివ్ కమిటీకి రా రాధాకృష్ణన్ ఎంపికయ్యారు. పద్దెనిమిది వందల ఎనభైలో బీజేపీ ఆవిర్భావంతోనే లాంఛనంగా అందులో చేరి నాటి అగ్రనేత అటల్ బిహారీ వాజ్పేయికి అనుచరుడిగా మారిపోయారు రాధాకృష్ణన్.
రాధాకృష్ణన్ రాజకీయ ప్రస్థానంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో కోయంబత్తూర్ లోక్సభ విజయాలు అత్యంత కీలకమైనవి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ఎన్నికలకు కొన్ని రోజుల ముందు కోయంబత్తూరులో ఇస్లామిక్ ఉగ్రవాద సంస్థ ఆల్ ఉమ్మా జరిపిన వరుస బాంబు పేలుళ్లతో నగరం దద్దరిల్లింది. ఈ సంఘటన జరిగినప్పుడు అధికారంలో ఉన్న డిఎంకే ప్రజల డిఎంకేపై ప్రజల్లో తీవ్ర వ్యతిరేకత, అభద్రతాభావం, ఆందోళన రేకెత్తించింది. ఈ వాతావరణంలో దేశభక్తి, హిందూ రక్షణ నినాదాలతో బీజేపీ బరిలోకి దిగింది. రాధాకృష్ణన్కు జాతీయవాదానికి ప్రతీకగా చూపిన ప్రజలు, ముఖ్యంగా హిందూ ఓటర్లు ఏకతాటిపైకి వచ్చి ఆయనకు పట్టం కట్టారు. ద్రవిడ పార్టీల ఆధిపత్యానికి సవాల్ విసురుతూ ఒక జాతీయ పార్టీ అభ్యర్థి అక్కడ గెలవడం సంచలనం సృష్టించింది. పంతొమ్మిది వందల తొంభై తొంభై తొమ్మిదిలోనూ అదే ఊపు కొనసాగించి రెండోసారి గెలవడం ద్వారా అది గాలివాటు విజయం కాదని ఆయన నిరూపించారు. ఈయన పార్టీయే శాశ్వతమని భావించి ఓడిన చెదరని పట్టుదల ఈయనలో మనకు కనిపిస్తుంది. చాలాసార్లు ఓడిన మన జీవితంలో ఇక మన జీవితం ఇంతేలే అనుకుంటాం. కానీ ఈయన మాత్రం పార్టీయే శాశ్వతంగా భావించి రెండుసార్లు ఎంపీగా గెలిచినప్పటికీ ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో రాధాకృష్ణన్ ఓటమి చవిచూశారు. అయినా ఆయన నిరాశ చెందలేదు. అధికారం లేనప్పుడే అసలైన నాయకత్వ పటిమ బయటపడుతుందన్నట్టుగా ఆయన పార్టీ నిర్మాణానికే సమయాన్ని కేటాయించారు. రెండు వేల నాలుగు ఏడు మధ్య తమిళనాడు బీజేపీ అధ్యక్షుడిగా ఆ రాష్ట్రంలో పార్టీకి సంస్థాగత రూపాన్ని ఇవ్వడానికి తీవ్రంగా శ్రమించారు. బూత్ స్థాయి నుంచి పార్టీని బలోపేతం చేయడం, కొత్త నాయకత్వాన్ని ప్రోత్సహించడంపై దృష్టి పెట్టారు. నదుల అనుసంధానం, ఉగ్రవాద నిర్మూలన, ఉమ్మడి పౌరస్మృతి అమలు, డ్రగ్స్ రహిత రాష్ట్రం తదితర డిమాండ్లతో తొంభై మూడు రోజుల పాటు పంతొమ్మిది వేల కిలోమీటర్లు ఆయన రథయాత్ర చేపట్టారు. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది లోక్సభల్లో ఎన్నికల్లో ఓడిన రాధాకృష్ణన్ పదవులున్నా లేకున్నా పార్టీని సిద్ధాంతాన్ని అంటిపెట్టుకొని ఉన్నారు. ఈ లక్షణమే ప్రధాని మోదీని, కేంద్ర హోంమంత్రి అమిత్ షాను అటువంటి నేతలను ఆయన ఆకర్షించేటట్టుగా చేసింది. రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో కేంద్రం ఆయన్ను జార్ఖండ్ గవర్నర్గా నియమించింది. ఆ తర్వాత నాటి తెలంగాణ గవర్నర్ తమిళసై సౌందరరాజన్ రాజీనామాతో తెలంగాణ గవర్నర్గా, పుదుచ్చేరి లెఫ్టినెంట్ గవర్నర్గా ఆయన అదనపు బాధ్యతలు కూడా చేపట్టారు. రెండు వేల ఇరవై నాలుగులో జూలైలో మహారాష్ట్ర గవర్నర్గా నియమితులయ్యారు. ఈ ఏడాది జూలైలో అప్పటి ఉపరాష్ట్రపతి జగదీప్ ధన్ఖడ్ ఆకస్మిక రాజీనామాతో బీజేపీ నాయకత్వం సిపి రాధాకృష్ణన్ వైపు మొగ్గు చూపిందని చెప్పవచ్చు. ఇక ఈ ఎలక్షన్ విషయానికి వస్తే ఎలక్షన్ విషయానికి వస్తే ఇప్పటి వరకు జరిగిన ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో గోపాల్ స్వరూప్ పాఠక్ యాభై రెండు పాయింట్ ఏడు శాతం, భైరాన్ సింగ్ షెకావత్ యాభై తొమ్మిది పాయింట్ ఎనిమిది రెండు శాతం, తర్వాత విజేతకు దక్కిన అత్యల్ప ఓట్ల శాతం ఇదే. ఇప్పటి వరకు సర్వేపల్లి రాధాకృష్ణన్, జస్టిస్ హిదాయతుల్లా, శంకర్ దయాల్ శర్మలు మాత్రమే ఏకగ్రీవంగా ఎన్నిక కాగా మిగిలిన వారంతా పోటీ ద్వారా గెలిచారు. ఇందులో పంతొమ్మిది వందల తొంభై రెండులో కేఆర్ నారాయణ్ అత్యధికంగా తొంభై తొమ్మిది పాయింట్ ఎనభై ఆరు శాతం ఓట్లు రాగా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో గెలిచిన గోపాల్ స్వరూప్ పాఠక్కు అతి తక్కువగా యాభై రెండు పాయింట్ ఏడు శాతం ఓట్లు దక్కాయి. మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాత జరిగిన ఎన్నికల్లో విజేతలైన వెంకయ్య నాయుడికి అరవై ఏడు పాయింట్ ఎనభై తొమ్మిది శాతం, జగదీప్ ధన్ఖడ్కు డెబ్బై నాలుగు పాయింట్ మూడు ఏడు శాతం ఓట్లు వచ్చాయి. ఇక ఈసారి ఎన్డీఏ అభ్యర్థికి ఎన్డీఏ అభ్యర్థికి అరవై పాయింట్ ఒకటి శాతం, ప్రతిపక్షాల అభ్యర్థికి ముప్పై తొమ్మిది శాతం ఓట్లు వచ్చాయి. పదిహేనవ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ పదిహేనవ ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ ఇప్పటి వరకు పద్నాలుగు మంది ఉపరాష్ట్రపతులుగా సేవలందించారు. పదిహేనవ వ్యక్తి సిపి రాధాకృష్ణన్. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ పదమూడు ఐదు పంతొమ్మిది వందల యాభై రెండు నుంచి పదమూడు ఐదు పంతొమ్మిది వందల అరవై రెండు, అలాగే మహమ్మద్ హమీద్ అన్సారీ పదకొండు ఎనిమిది రెండు వేల ఏడు నుంచి పదకొండు ఎనిమిది రెండు వేల పదిహేడు వరకు వీళ్ళు మాత్రమే పదేళ్ల చొప్పున పదవిలో కొనసాగారు. అత్యల్పకాలం వివి గిరి ఒక సంవత్సరం మూడు వందల యాభై ఐదు రోజులు, ఆర్ వెంకట్రామన్ రెండు సంవత్సరాల మూడు వందల ఇరవై ఏడు రోజులు. వీరిద్దరూ తర్వాత రాష్ట్రపతులయ్యారు. వేరే ఏ పదవి లేకుండా అకస్మాత్తుగా రాజీనామా చేసి రెండు సంవత్సరాల మూడు వందల నలభై నాలుగు రోజులకే ఉపరాష్ట్రపతి పదవి నుంచి వైదొలిగిన తొలి వ్యక్తిగా జగదీప్ ధన్ఖడ్ నిలిచారు. ఉపరాష్ట్రపతులుగా పనిచేసిన వారిలో సర్వేపల్లి రాధాకృష్ణన్, జాకీర్ హుస్సేన్, వివి గిరి, are Venkatraman, Shankar Dayal Sharma, KR నారాయణలు రాష్ట్రపతులయ్యారు. నారాయణ్ తర్వాత ఇప్పటి వరకు ఒక్క ఉపరాష్ట్రపతి కూడా రాష్ట్రపతి స్థానానికి చేరుకోలేకపోయారు. ఇది ఫ్రెండ్స్, భారతదేశానికి కొత్త ఉపరాష్ట్రపతిగా సిపి రాధాకృష్ణన్ విజయం సాధించారు. ఆయన గురించిన సమాచారం, అలాగే మిగతా ఉపరాష్ట్రపతులకు సంబంధించిన సమాచారం. ఈ ఛానల్ మీకు యూస్ఫుల్గా ఉందని నేను భావిస్తున్నా. Please like, share and subscribe to my channel. Thank you very much guys.